హాయ్ అండి. నమస్తే. బిలో 2 గ్రామ్స్‌లో beautiful and pretty earrings collections అండి. చాలా చాలా ఎలిగెంట్‌గా ఉన్నాయి. పిల్లలకైతే పర్ఫెక్ట్‌గా సూట్ అవుతాయండి. అండ్ కొన్ని dailywear earrings కూడా యాడ్ చేశాను. లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
ఇప్పుడు మనం చూసేటువంటి క్యూట్ earrings collections వచ్చేప్పటికి పిల్లలకు పర్ఫెక్ట్‌గా సూట్ అవుతాయండి. లైక్ స్కూల్‌కి వెళ్ళే పిల్లలకైనా కానీ, అలా మనం డైలీ వేర్ పర్పస్‌కి పెట్టాలి అన్నా కూడా చాలా చాలా ఎలిగెంట్‌గా ఉంటాయి. అండ్ లైట్ వెయిట్‌లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో స్టోన్ వర్క్‌లో మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. బిలో 2 గ్రామ్స్‌లోనే ఉంటాయి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Kukatpally new బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కి కనుక మీరు స్క్రీన్ షాట్ చేసి మీకు నచ్చిన డిజైన్ని షేర్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. అలాగే అబోవ్ 10 గ్రామ్స్ పర్చేస్ కనుక చేసినట్లయితే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఒకవేళ బిలో 10 గ్రామ్స్ లోపలే బై చేసుకోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా మీరు స్టోర్కి విజిట్ అవ్వాల్సి ఉంటుంది. సో మీరు తెలంగాణలో ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ మోడల్స్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి బ్లాక్ స్టోన్లో వచ్చింది. డైలీ వేర్కి పెద్దవాళ్ళైనా సింపుల్గా ప్రిఫర్ చేసే వాళ్ళైతే తీసుకోవచ్చండి ఈ కలెక్షన్ అనేది. సో 1.917 గ్రామ్స్ ఉంది ఈ డిజైన్. ఇది ఇంకొక మోడల్ అండి. సో ఇది మనకు ముత్యం మరియు బీడ్ కాంబినేషన్లో వచ్చిందండి. 1.756 grams of gold weight ఉంది. అండ్ ఇదే వీడియోలో కొన్ని పెద్దవాళ్ళు కూడా డైలీ వేర్ పర్పస్ యూస్ చేసేలాగా కలెక్షన్స్ అనేది ఇంక్లూడ్ చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ అనేది మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అండ్ కెంపు, పచ్చ మరియు ముత్యం కాంబినేషన్ 1.488 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో క్యూట్ earrings available ఉన్నాయండి. ఇది ఇంకొక మోడల్. సో ఎల్లో గోల్డ్లో ప్రిఫర్ చేయాలి అనుకుంటే 1.746 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చిన మోడల్ అనమాట. అలాగే మన Kotha bangaru lokam official Instagram పేజ్లో ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ అనేది అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి 1.358 గ్రామ్స్ ఉందండి. Very light weight. And next model అండి. సో ఇది మనకు బ్యూటిఫుల్ డీటెయిలింగ్ అనేది వచ్చిందండి. కాస్టింగ్ డీటెయిలింగ్ స్టైల్లో ఇచ్చారు. 3.335 grams of gold weight ఉంది. మ్యాట్ పాలిష్ స్టైల్లో హైలైట్ అయిందండి ఈ డిజైన్లో. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్. ఇది కూడా మనకు pink and green stone combination జోహార్ స్టైల్లో హ్యాంగింగ్స్ అనేది వస్తాయండి. 2.244 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో పికాక్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మోడల్ అనమాట. Pumpkin bead with gold caps include చేశారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 3.768 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో మనం ఎక్కువగా రెగ్యులర్గా వాడేటువంటి మోడల్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
మువ్వల కాంబినేషన్లో వస్తుంది. అండ్ 2.988 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ జుమ్కాస్ అండి. ఒకవేళ మీరు జుమ్కా స్టైల్లో చూస్తూ ఉంటే ఇది మనకు 6.821 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చినటువంటి మోడల్ అండి. సో సాదాగా కావాలి సింపుల్గా అనుకునే వాళ్ళకు best design. And next model అండి. సో ఇది మనకు పర్ల్తో హైలైట్ అయింది అండ్ లీఫ్ డిజైన్తో హ్యాంగింగ్ డ్రాప్స్ ఇచ్చారు. 3.915 గ్రామ్స్ ఉందండి. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్తో హైలైట్ అయిన మువ్వల ఇయర్ రింగ్స్. ఇవి కూడా సింపుల్గా వచ్చాయండి. 3.064 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో. నెక్స్ట్ మోడల్ చూద్దాము. సో జుమ్కాస్లో ఇది ఇంకొక డిజైన్ అండి. సో మనం దిద్దు చూస్తే లీఫ్ డిజైన్ వస్తుంది అండ్ పర్ల్ డ్రాప్స్తో జుమ్కా హైలైట్ అయిందండి. 3.429 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. మనకు చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే పర్ల్ విత్ గోల్డ్ క్యాప్, అలాగే మువ్వలు ఇచ్చారు. 3.784 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు గ్రీన్ అండ్ వైట్ సీజెడ్స్ కాంబినేషన్లో హ్యాంగింగ్ స్టైల్లోనే జుమ్కా అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది అనమాట 4.677 గ్రామ్స్లో. నెక్స్ట్ కెంపులు పచ్చలు కాంబినేషన్లో cute and pretty earrings అండి. చాలా బాగుంటాయి జుమ్కాస్. 4.701 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. సో ఇందులో కూడా సీజెడ్స్ పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అనేది ఇచ్చారు, మువ్వలు ఇచ్చారు. అండ్ 4.667 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇది మనకు దిద్దు అమ్మవారితో వస్తుంది. ఎనామిల్ని ఇంక్లూడ్ చేశారండి. 5.832 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. పికాక్ డీటెయిలింగ్తో దిద్దు హైలైట్ అవుతూ వచ్చేసింది. మువ్వలతో పాటు రూబీ బీడ్ కూడా ఇచ్చారండి. హ్యాంగింగ్ డ్రాప్ 4.435 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు 1.554 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే అవైలబుల్లో ఉందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. జే మోడల్లో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. పిల్లలకు పెద్దవాళ్ళకని కాకుండా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. Like college going, office going, ఇలా మనం డైలీ వేర్ పర్పస్ యూస్ చేయాలన్నా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఎనామిల్ పెయింట్తో చిన్న ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారు. సీజెడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. 3.0.83 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. లైక్ జే మోడల్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. 2.336 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సీజెడ్స్ మరియు పింక్ స్టోన్తో హైలైట్ అవుతూ వస్తుంది. Next yellow gold ear rings అండి. క్యూట్గా సింపుల్గా వచ్చాయి, హార్ట్ షేప్లో ఎలివేట్ అవుతూ. సో 2.299 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉన్నాయండి ఈ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ మోడల్ అనమాట. సో ఇది కూడా మనకు కాస్టింగ్ వర్క్లో వస్తుందండి. 3.138 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సింగిల్ డ్రాప్ అనేది ఇచ్చారు గోల్డ్ మువ్వలాగా. సో నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఇది మనకు పికాక్ డీటెయిలింగ్తో వచ్చినటువంటి డిజైన్ అండి. లైట్గా మనకు నక్షి పాలిష్ అనేది ఉంటుంది. అలాగే స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. సింగిల్ పర్ల్ డ్రాప్ ఇచ్చారండి. అలాగే 5.709 గ్రామ్స్ ఉంది. అండ్ లైట్ వెయిట్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో డిఫరెంట్గా అనిపించింది ఈ డిజైన్ మనకు. 2.722 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు సింగిల్ స్టోన్తో హైలైట్ అవుతుంది. టోటల్ మువ్వలు ఇచ్చారు.
3.628 grams of gold weight ఉంది. నెక్స్ట్ క్యూట్ earrings అండి. సో సింపుల్గా ఉంటాయి, పిల్లలకు చాలా బాగుంటాయండి. 1.41 grams of gold వెయిట్లో సింగిల్ స్టోన్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు సింపుల్గా వచ్చినటువంటి pink, green and white stone combination. J మోడల్లోనే ఇందులో మనకు ఒక డ్రాప్ అనేది ఎలివేట్ అవుతుంది. 2.214 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. 2.16 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఇది ఇంకొక డిజైన్ లైక్ జుమ్కా స్టైల్లో లైట్ వెయిట్లో కావాలి పిల్లల కోసం అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో ఈ డిజైన్ చూసుకుంటే 2.073 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు 2.543 grams of gold వెయిట్లో పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ మువ్వల earrings అండి. మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా కూడా సెట్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ క్యూట్ earrings అండి. 2.158 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది వచ్చేప్పటికి మనకు జుమ్కా స్టైల్లో వస్తుంది. అండ్ జే మోడల్ అనేది మనకు దిద్దుకు హైలైట్ అవుతుందండి, పింక్, గ్రీన్ అండ్ వైట్ స్టోన్తో. అలాగే 3.334 grams of gold వెయిట్లో ఈ డిజైన్ అనేది అవైలబుల్లో ఉంది. సో ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Kukatpally new branch నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.